Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ECET and polytechnic subjects plus job ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. దానికి సంబంధించినటువంటి వివరాల కోసం ఈ నెంబర్కి, ఇన్స్టిట్యూట్ యొక్క నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Now coming to the video, ఇక్కడ తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను కూడా ఎంసెట్కి సంబంధించినటువంటి ఈఏపీ సెట్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది ఆల్రెడీ మొదలైంది. తెలంగాణలో నిన్నటి నుంచి మొదలైంది. ఏపీలో ఆల్రెడీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. సో కావున చాలామందికి ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి. ఓకే, కొంతమందికి మంచి ర్యాంక్ రావచ్చు, కొంతమందికి ఎక్కువ ర్యాంక్ రావచ్చు. మీ యొక్క కాలేజెస్కి అంటే మీ యొక్క ర్యాంక్కి సంబంధించి ఎలాంటి కాలేజెస్లో వస్తాయి. చాలామంది హోప్ ఎలా ఉంటుంది అంటే మంచి కాలేజీలో, గుడ్ కాలేజీలో గుడ్ సీట్ రావాలి అనేటువంటి, అంటే గుడ్ సీట్ అనేది ఇంపార్టెంట్, వీటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో నేను ఇప్పుడు చెప్పేటువంటి పాయింట్ ఏంటి అంటే మీకు మీ యొక్క ర్యాంక్కి సూటబుల్గా ఓకే బ్రాంచ్ డెసిషన్ మీతో మాట్లాడి, నెక్స్ట్ మీకు సరౌండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ కాలేజీ, మీకు సూటబుల్గా ఉన్నటువంటి బెస్ట్ కాలేజీ అనేది మేము డిసైడ్ చేసి మన యొక్క సబ్స్క్రైబర్స్ కోసం ఆప్షన్స్ కూడా మేమే పెట్టే విధంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో చేయడం చేసింది దీని గురించే. అంటే చాలామంది ఇప్పుడు నేను పాలీసెట్ పాలీసెట్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది కంప్లీట్ అయ్యింది. చాలామంది ఏంటంటే ఆప్షన్స్ పెట్టుకోవడంలో ఇబ్బంది పడి వాళ్ళకి even four thousand five thousand rank వచ్చినా కానీ ఎక్కడ కూడా సీట్ రాకుండా ఉన్నది. ఓకే, బోత్ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, పాలిసెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడంలో చాలామంది ఫెయిల్ అయ్యారు. సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి నేను చేసేటువంటి హెల్ప్ ఏంటి అంటే మీ యొక్క ర్యాంక్కి మీకు సూటబుల్గా ఉన్నటువంటి బ్రాంచ్ ప్లస్ కాలేజీ వచ్చే విధంగా వెబ్ ఆప్షన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది జరుగుతుంది. ఓకే, సో అయితే ఏంటి అంటే ఇక్కడ మీరు అనుకోవచ్చు, మీరు ఎలా డెసిషన్ తీసుకుంటారు, ఎలా డెసిషన్ అంటే I mean మీకు అంత నాలెడ్జ్ ఎలా ఉంది అని. Okay, I have some experience, total fifteen years experience in this field. Engineering education మీద ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేయడం జరిగింది. సో కాబట్టి ఆ యొక్క నాలెడ్జ్తో మీతో మాట్లాడి మీకు నచ్చినటువంటి విధంగా ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకో ఉపయోగించుకోవచ్చు. Okay, if you have any doubts please contact to this number. Definitely we will guide to you. Okay, so ఈ వీడియో నచ్చినట్లయితే please like and share to your friends. Thank you for watching Brunda Engineering Academy.